ఏ ఊరన్నా మీది?
గొల్లపల్లి అన్న.
ఏం పేరు మీ పేరు?
బెజవాడ కోటేశ్వరరావు అన్న.
వేంపాడు భూమి ఉందండి.
అన్న.
ప్రధానంగా రైతులు ఎదుర్కొన్న సమస్యలు ఏంటండి?
దేవస్థానం వారు వచ్చి రైతులని ఇబ్బంది గురి చేస్తున్నారు.
ఉమ్.
కౌలు కట్టమంటున్నారు.
ఉమ్.
శిస్తు అయితే వెనక శిస్తులు కట్టారు, వెనక తాతల ముత్తాతల కాలం నుంచి శిస్తులు కట్టారు.
ఉమ్. ఉమ్.
మా నాన్నగారు పోరా పోరాజు వచ్చిన ఆస్తిని మా నాన్నగారు కొనుక్కున్నారు. మా నాన్నగారి పేరు రిజిస్ట్రేషన్ కూడా అయింది.
ఉమ్.
దాన్ని ఈరోజు మీరు ఎలా కొన్నారు, ఎందుకు కొన్నారు అని చెప్పేసి దేవస్థానం వారు వచ్చి మమ్మల్ని ఇబ్బందులకు గురి చేస్తున్నారు. కౌలు కట్టమంటున్నారు. కౌలు కట్టమంటున్నారు.
మీరేం కోరుకుంటారు రాష్ట్ర ప్రభుత్వం ప్రస్తుతం?
రాష్ట్ర ప్రభుత్వం కోరుకునేది అంటే సార్ గారిని ముఖ్యంగా ఇక్కడ మినిస్టర్ గారు కాబట్టి సార్ గారు మాకు శాశ్వత హక్కులు, మేము మాకు దేవుడు కావాలి, మేము కాదంటలేదు, దేవుడు కావాలి.
ఉమ్. ఉమ్, ఉమ్.
మేము సంవత్సరం సంవత్సరం దేవ దేవుడికి కళ్యాణానికి మేము ఎంతకంత అమౌంట్ ఇస్తూనే ఉంటాం.
ఆ, ఓకే.
దానికి మాకు దేవుడు కావాలి, కాదంటలే. కానీ మాకు శాశ్వతంగా మాకు భూ హక్కులు కల్పిస్తే ఈ వన్ టైం సెటిల్మెంట్ ప్రకారం మేము చేస్తాం. ఎంతనే కట్టమంటే ఎకరానికి ఎంత కట్టమంటే కడతాం. అంతేగాని వీళ్ళు వచ్చేసి వీళ్ళ ఇష్టానుసారంగా దౌర్జన్యం చేసేసి రైతులు, దేవస్థానం వారే, దేవస్థానం వాళ్ళు దేవస్థానంలో ఉన్నారు కదా, నలుగురు ఐదు ఉన్నారు కదా, వాళ్ళు వచ్చి వాళ్ళ ఇష్టానుసారంగా రైతులను తొలగించేత చూస్తుంటే ఎలా ఊరుకుంటారు రైతులు?
ఎవరండి చేసేది? ఓకే. ఉమ్, ఉమ్.
ఎట్లా గొడవలైనవి ఈ మధ్యకాలంలో రావట్లా. మొన్న ఈ మధ్య మళ్ళీ నోటీసులు వచ్చినాయి అని చెప్పేసి మళ్ళీ దాంట్లో మా అమ్మగారి పేరు కూడా ఉంది, బెజవాడ వరలక్ష్మి మా అమ్మగారి పేరు కూడా ఉంది ఉందని వీళ్ళు వాళ్ళు అంటమే తెలిసింది. వాళ్ళైతే మాకు ఇంతవరకు మళ్ళీ ఈ సంవత్సరం వచ్చి నోటీసులు ఇవ్వాల.
మీ
రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుకునేది అంటే శాశ్వత భూ హక్కు కల్పిస్తే దేవస్థానానికి మనం ఏదో ఒకటి కట్టచ్చు వన్ టైం సెటిల్మెంట్ ప్రకారం. పొట్ల సత్యం గారు వన్ టైం సెటిల్మెంట్ అంతకుముందు తీసుకొచ్చాడు, అలానే ఉంది ఇప్పుడు నిమ్మగడ్డ నరసింహ సిపిఎం తరఫున వీళ్ళు ఏదో ఒకటి చేస్తే వన్ టైం సెటిల్మెంట్ ప్రకారం కడతాం డబ్బులు, మాకు శాశ్వతంగా భూ హక్కు కల్పిస్తే చేయొచ్చు. అదన్న.